Hi friends, welcome to Fathima Tailoring with Fashion. ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ మీద బార్డర్స్ అనేటివి హెచ్చు తగ్గులు వస్తుంటాయి కదా, అలా వచ్చినప్పుడు మనం ఏ విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి అనేసి చెప్తాను. చాలా అంటే చాలా టిప్స్ అయితే చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోకి వెళ్ళేద్దాం. చూడండి ఎంత క్రాస్గా వచ్చిందో, ఆ క్లాత్ కూడా చాలా తక్కువ వచ్చింది చూడండి. ఇలాగా చూడండి, మీ ఫోల్డింగ్ వేసి చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది తీసేయాలి మనం. ఇలా ఫోల్డింగ్ తీసేసి నేను ఎలా అయితే ఫోల్డింగ్ అయితే వేసాను చూడండి, ఇలా ఉంది కదా, ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసాం కదా. ఇప్పుడు పొడవుగా ఇప్పుడు నేను హ్యాండ్స్ పెట్టి చూపిస్తాను. లైనింగ్ హ్యాండ్స్ పెట్టేసి మనకి ఎటు లేకుండా ఎంత తక్కువ వచ్చిందంటే చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. అందులో ఇంకా క్రాస్ కూడా వచ్చింది ఆ క్లాత్ వచ్చేసి చూడండి ఇలా వచ్చింది కదా. ఇలా వచ్చినప్పుడు ఇలా పెట్టేసి డైరెక్ట్ కట్ చేయకండి. టూ హ్యాండ్స్ చూడండి నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ ఉంది కదా, ఇలా ఫోల్డింగ్ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకోసారి ఫోల్డింగ్ అనేది చేయాలి మనం. ఇలా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్ పెట్టేసుకోవాలి. క్లాత్ కూడా మనకి ఇది జారుతుంది క్లాత్ వచ్చేసి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ లైనింగ్ క్లాత్ తీసేసుకొని ఇలాగా పెట్టేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు సీజర్ తీసేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు ఈ హ్యాండ్ని ఒకటే హ్యాండ్లో కట్ చేశారనుకోండి, మనకి ఆ క్లాత్ అనేది ఏమవుతుందంటే మనకి ఒకటే వైపు ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకేనా. అందుకే నేను ఇప్పుడు చూపించిన విధంగా అయితే ఇలా నా ఫోర్ లేయర్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకొని టూ హ్యాండ్స్లా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత జాయింట్ పడినా కూడా మనకి ఏం కాదనమాట. ఓకేనా. హ్యాండ్స్కి ఒకటే షేడ్లో లుక్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా. ఇలాగా ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఓపెన్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా అతుకులు అయితే ఎక్కువ పడతాయి. ఈ అతుకులు ఏ విధంగా అడ్జస్ట్ చేయాలో నేను లాస్ట్లో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకేనా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసాం కదా. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఇలాగా ఈ ఫోల్డింగ్ మీదనే నేను చూపిస్తాను చూడండి. ఈ ఫోల్డింగ్ కాకుండా ఇలాగా ఈ ఫోల్డింగ్ వేసేసుకోవాలి. అంటే ఈ ఇక్కడ ఉంది కదా అంచు ఉంది కదా, ఇంకో సైడ్ కొంచెం చిన్న అంచు ఉంది కదా, అంచు సైడ్ మనం బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేయకూడదు, అది హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. అది ఎలా కట్ చేసుకోవాలి, ఆ క్లాత్లోనే మనం అడ్జస్ట్ ఏ విధంగా చేసేసుకోవాలి నేను చెప్తాను, వీడియో ఎండ్లో చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా. ఇప్పుడు ఇటువైపు టర్న్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ అలానే ఉండాలి, కాకపోతే టర్న్ చేసేసుకోవాలి క్లాత్ వచ్చేసి. ఇప్పుడు చూస్తారు కదా, ఇలాగ బ్యాక్ పార్ట్ని పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఎటువైపు అయితే కరెక్ట్గా సెట్ అవుతుందా లేదని చూసుకోవాలి ఈ విధంగా. ఓకేనా. ఇలా చూసేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. సీజర్ తీసేసుకొని మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉంటుందో యాజ్ యూజ్గా అలానే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ తీసేసారు, ఇటువైపు తీసేసిన తర్వాత చూడండి ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఒక్కొక్కసారి షేప్ బెల్ట్ అంటే క్రాస్ బెల్ట్ కూడా ఒక్కొక్కసారి సింగిల్ కూడా వస్తుంది అనమాట మనకి ఒరిజినల్ క్లాత్. అలా అట్లాంటప్పుడు కూడా చాలా అంటే చాలా తక్కువ వస్తుంది క్లాత్. అలా వచ్చినప్పుడు మీకు కన్ఫ్యూజ్గా ఉంటే నా కామెంట్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను ఏ విధంగా కట్ చేయాలో చెప్తాను అనమాట. ఓకేనా. వీడియో అయితే చేస్తాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట ఇలాగా. ఓకేనా. ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్న తర్వాత చేయి అనేది మనం ఇలాగా లైనింగ్ క్లాత్ మీదనే పెట్టుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ మీద పెట్టుకొని లైనింగ్ క్లాత్ మీద హ్యాండ్ పెట్టేనే మనం కట్ చేసేయాలి, ఓకేనా? జరుగుతూ ఉంటుంది. ఒకసారి మనం కత్తెర కూడా మద్దు ఉన్నప్పుడు కూడా కొంచెం కట్ కట్ లాగా కట్ కట్ లాగా పడుతుంది అనమాట మనం కట్ చేస్తున్నప్పుడు, ఓకేనా? క్లాత్ వచ్చేసి ఈ వీడియోలో అయితే ఎలాగైతే కట్ చేస్తున్నా సేమ్ యాజ్ ఇలా కట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నెక్ దగ్గర ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ సైడ్ సంకల వైపు కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. లైనింగ్ కంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకున్నా కూడా ఏం కాదనమాట ఒరిజినల్ క్లాత్ వచ్చేసి, ఓకేనా? ఈ విధంగా ఇలా కట్ చేస్తాం కదా. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి మనం, ఓకేనా? మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. 1000కి అయితే దగ్గర ఉన్నాం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, 1000ని కంప్లీట్ చేయండి టార్గెట్ని, ఓకేనా? మీ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు షేర్ చేయండి. యూస్ఫుల్ వీడియో అనమాట. చూడండి ఇలా ఉంది కదా, క్లాత్ని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసిన తర్వాత ఒకసారి ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం కట్ చేసిన క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, ఆ క్రాస్ బెల్ట్ని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి. ఎటువైపు కరెక్ట్ ఉందా లేదా అనేసి చూసుకోవాలి. ఖచ్చితంగా ఏమన్నా ఉంది. ఇలా ఫోల్డింగ్ ఉన్న సైడ్ క్లాత్ వదిలేసేయండి. అలా ఎక్కువ క్లాత్ అయితే మనకి మిగులుతుంది అనమాట, ఓకేనా? ఓపెన్ అయ్యే సైడ్ కట్ చేసుకోండి, ఓకేనా? ఇలా వీడియో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా క్రాస్ బెల్ట్ పెట్టేసి కట్ చేసేయాలి మనం, ఓకేనా? ఇలాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, రెండు క్రాస్ బెల్ట్ అయితే కట్ చేస్తాం కదా, అంటే డబుల్ వచ్చేసాయి, సింగిల్ సింగిల్ కాకుండా, ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్కి మనం ఏ విధంగా అడ్జస్ట్ చేసి కట్ చేసుకోవాలనేది చెప్తాను చూడండి, ఓకేనా? ఫస్ట్ మనం హ్యాండ్ తీసేసుకోండి, లైనింగ్ హ్యాండ్స్ తీసేసుకోండి, ఒరిజినల్ క్లాత్ అయితే తీసుకోకండి. ఇప్పుడు అంచు ఉంది కదా, ఈ అంచుతో ఇలా కొల్చండి. అలా హ్యాండ్ ఎలా ఉందో ఎంత ఉందో అనేది చూసుకుని మనం కొలుచుకోవాలి. కొలుచుకుని ఇలాగా చూస్తారు కదా, ఇలాగా డబల్ అయింది కదా, మళ్ళీ ఇలా డబల్ చేసేస్తే ఫోర్ పీసెస్ అయితే రెడీ అవుతాయి మనకి. చూస్తారు కదా, ఇలాగ కరెక్ట్ వచ్చింది చూడండి. క్లాత్ కూడా ఇలా ఫోల్డింగ్ చేసేస్తే డబల్ అయింది కదా, ఆ డబల్లోనే టోటల్గా 4 పీసెస్ అయితే మనకి రెడీ అవుతాయి. ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్ని కట్ చేసేది, మనకు అవసరం లేదు ఆ క్లాత్ వచ్చేసి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేయాలి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. 4 లేయర్ వచ్చేలాగా మనం ఫోల్డింగ్ చేసి కట్ చేసినా కూడా కరెక్ట్ వచ్చింది. చూసారు కదా, ఇలా జాయింట్ ఉంది కదా, జాయింట్ దగ్గర మనం ఓపెన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఓపెన్ చేసేస్తాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకొని క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని కట్ చేసుకోవాలి ఇలాగ మధ్యలో.
చూసారు కదా, 1, 2, 3, 4, 4 పీసెస్ అయితే రెడీ అయ్యాయి ఈ విధంగా. ఓకేనా? హ్యాండ్స్కి ఇలాగ ఈజీగా మనకి చూసారు కదా, ఎవరికైనా కూడా చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది. బిగినర్స్ కూడా చాలా అంటే చాలా ఈజీగా చూడండి, ఇంత నీట్గా అయితే ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరనమాట. చూడండి, మనకి జాయింట్ పీసెస్ అయితే రెడీ అయ్యాయన్నమాట. మనకి జాయింట్ చేస్తున్నప్పుడు కుట్టు అనేది పై కుట్టు వేయకుండా 2 కుట్లు వేసేసండి. ఓకేనా? Thanks.